అరణ్యకాండము నలభై ఒకటవ సర్గము. మారీచుడు రావణుని నిందించుట అని రాజాధికారముతో మందలించగా విని మారీచుడు కఠినమైన వికటపు మాటలను ఆ రాక్షసునకు ప్రతికూలమైన రీతితో నిట్లనెను. ఓరి రావణ, పుత్రులు, సేవకులు, మంత్రులు, మిత్రులతో కూడా నీకు ఆపద కలిగించు ఇట్టి చెడ్డ పనిని ఏ పాపాత్ముడురా నీకు బోధ చేసెను? నీవు సుఖముగా నుండుట చూడలేక ఏ కుటిలమైన వాడో నీకు మృత్యుముఖమును చూపెను. అందు పడిపొమ్మని ఉపాయంతో బలికెను. బలహీనులగు నీ శత్రువులు ఇట్లు నీవు బలవంతుడైన విరోధిచే అవమానింపబడినట్లుగా తలపెట్టినారు. నీవది తెలియలేకున్నావు. నీకు మంచి చెప్పినట్లుగా హీనుడెవ్వడో కుటిల బుద్ధి అయి నీ చెడ్డ పనిచే నీవే నశింపవలెనని కోరుచున్నాడు. నీవిట్లు తెలివి లేకుండా ప్రవర్తించుచుండగా ఇట్లు చేయరాదని చెప్పునట్టి మిత్రులు లేరా? నీకు హితము చెప్పలేని వారెందుకు రాక్షసేంద్ర? రాజును సరిదిద్దనట్టి మంత్రులు భూమి అందింకనూ ప్రాణములతోనున్నారా? వారు చావకున్నచో చివరికి కీడు కలుగును సుమా. రాజు మంచి నడవడిగలవాడైనచో మంత్రులకు ధర్మార్థ కామములు కలుగును. అందుకు విపరీతమైనచో ప్రజలు బాధలను పొందెదరు. మంత్రులకు ధర్మార్థ కామములు వ్యర్థములగును. రాజమూలముగా విజయము ధర్మము కలుగును. అందువలన రాజెల్లప్పుడూ రక్షింపదగినవాడు. దుర్మార్గుడును నీతిలేనివాడును ప్రజలకు వ్యతిరేకమైన వాడునునైన రాజు రాజ్యమునెట్లేలగలడు? దుర్మార్గులు మంత్రులైనచో రాజుతో కూడా తామును నశించిపోవుదురు. సారథి మందబుద్ధి అయినచో గుర్రములు సారథితో కూడా గుంతలలో పడిపోవును సుమా. అనేకులగు సాధువులు భూమి యందు పెద్దగా ధర్మమును ఆచరించువారైనను తక్కిన వారి దోషములచే తామును బంధుసమేతముగా నశించెదరు. గర్వముతో ప్రజావిరుద్ధముగా కఠినుడై ప్రభువు రాజ్యమునేలినచో నక్కలచే రక్షింపబడు మేకల వలె ప్రజలందరూ నాశనమునందుదురు. కాకతాళీయముగా నాకు వచ్చిన ఈ మహాపదకు నా మనస్సునందు నాకై బాధ కలుగుట లేదు గాని నీవు మూర్ఖత్వముతో న్యాయము విడిచి ఇంద్రియ జయమును పాటింపక దుర్బుద్ధితో లెక్కింపరానంత సైన్యంతో కూడా నశించదవేయని నీ నిమిత్తమై విచారించుచున్నాను. నన్ను చంపి రామచంద్రుడు వెంటనే నిన్ను నిశ్చయంగా చంపివేయును సుమా. శత్రువుచే చంపబడుటచే రావణ నేను ధన్యుడనయ్యెదను. ఆ రామచంద్రుని కంటబడినప్పుడే నేను చచ్చిన వాడను. నీవు రాముని భార్యను హరించి బంధువులతో కూడా నశించెదవు సుమా. నీవా సీతనెత్తుకుని వచ్చినచో ఇంకా నీవెక్కడా, నీ యూరెక్కడా, రాక్షస కులోత్తములెక్కడా, నేనెక్కడా? నశించిపోదుము. నీ మేలు కోరిన వాడనే నేను మంచిని చెప్పగా నా మాటలను నీవనాదరణ చేయుచున్నావు. అయ్యో ఏమందును రావణ, మంచి కోరువారైన స్నేహితుల పద్యవాక్కులను మృత్యువసనుడే విధముగా వినును. అరణ్యకాండము నలభై ఒకటవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.